Hello friends, welcome back to Vinny Telugu Vlogs. Friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు thotlakonda దగ్గరికి అయితే మనం వచ్చాం. రోడ్లు అయితే చాలా బాగా వేశారు. చుట్టుపక్కల అయితే గ్రీనరీ కూడా చాలా బాగుంది. సో రోడ్డు అయితే చాలా కొత్తగా ఉంది, ఇంతకుముందు అయితే ఇలా లేదు. సో కొత్తగా ఉంది రోడ్డు మొత్తం చాలా నీట్గా వేశారు, మెయింటెనెన్స్ అయితే బాగా చేస్తున్నారు. ఇంకా మనం పైకి వెళ్తున్నాం, పైన ఏముందో అనేది మనం చూస్తాం ఫ్రెండ్స్. చుట్టుపక్కల ఆ చెట్లు పచ్చదనాన్ని చూస్తే చాలా మనకి ఆహ్లాదంగా అనిపిస్తుంది. సో మనం అయితే కొంచెం పైకి వెళ్ళినప్పుడు మీకు బోర్గా అనిపించవచ్చు. సో ఈ thotlakonda గురించి మనం పూర్తిగా వివరాలు అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే thotlakonda ఎంట్రన్స్ దగ్గరికి అయితే మనం అయితే వచ్చాము. సో ఎంట్రన్స్ అయితే ఎలా ఉంటుంది ఎంట్రన్స్ గేట్ దగ్గర. సో స్టార్టింగ్లో అయితే మనం టికెట్స్ అయితే తీసుకోవాలి. టికెట్స్ కౌంటర్ దగ్గర దాటిన తర్వాత మనకి పైకి వచ్చిన తర్వాత సో మనకి ఎలా అయితే మనకు కనిపిస్తుంది. బ్యాక్ సైడ్ అయితే రావి చెట్టు, మనకైతే రావి చెట్టు అయితే కనిపిస్తుంది ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, మనం అయితే ఇక్కడ మనం చూడొచ్చు, అక్కడ మనకి ప్లేకార్డ్స్ అయితే అక్కడ ఉన్నాయి. సో thotlakonda ఏషియన్ బుద్ధ మానస్ట్రీ అని మీకు క్లియర్గా అక్కడ రాసి ఉంది. thotlakonda ప్రాచీన బౌద్ధ అని మీకు క్లియర్గా అక్కడ రాసి ఉంచారు. సో ఎప్పుడు ఇది స్థాపించారు, ఎప్పుడు దీన్ని కనుగొన్నారు, ఎప్పుడు వెలుగులోకి వచ్చింది. సో అది క్రీస్తు శకం 1976 నుంచి అక్కడ మనకు పూర్తి డీటెయిల్స్ అయితే అక్కడ ఉంటాయి ఫ్రెండ్స్. మీకు ముందు ముందుకు నేను మీకు వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేసి నాకు తెలిసిన నాలెడ్జ్ మీకు చెప్పాలని ఆశపడుతున్నాను. అలా అయితే మనం ముందుకు వెళ్దాం, ముందుకు వెళ్ళి చూద్దాం. కాకపోతే అక్కడ స్టార్టింగ్లో ఏమని రాసిందంటే ఇక్కడ ఫొటోస్ వీడియోస్ తీయకూడదని రాశారు. కానీ మనం ఉంటాం ఫ్రెండ్స్, మనం అలా ఉండం కదా. మనం వచ్చినప్పుడు ఫొటోస్ వీడియోస్ అంతా తీసి నేను మీకు ఎక్స్ప్లోర్ చేయాలని అనుకుంటున్నాను. సో ఆ విధంగా నేను మొత్తం అయితే వీడియోస్ అయితే తీశాను. సో అక్కడ చాలామంది ఒక అతను ఉన్నారు, ఏంటంటే వీడియోస్ అవి తీయొద్దు, ఫొటోస్ కూడా తీసుకోండి, వీడియోస్ అవి తీయొద్దు అనేసి అన్నారు. సో ఆ విధంగా నేనైతే వీడియోస్ తీస్తున్నాను. రాతి నీళ్ళ తొట్టెలు ఫ్రెండ్స్, ఇక్కడ సహజంగా ఏర్పడబడిన రాతి తొట్టెలని ఇక్కడ ఎక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇదొక రాతి తొట్టె. వర్షాకాలంలో ఈ వర్షం వచ్చినప్పుడు ఆ తొట్టెలోకి ఏంటంటే ఫుల్గా వాటర్ చేరిపోతుంది. సో అక్కడ ఏంటంటే ఇలాగ ఎక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్. సో దీని పక్కనే చూసుకుంటే ఇలాగ చిన్న చిన్న గుంతల్లాగా ఉన్నాయి కదా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక్కడ చూసారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో. అక్కడ సహజంగా ఎవరో అక్కడ గొయ్యి తీసి ఉన్నట్టుగా ఉన్నాయి కదా ఫ్రెండ్స్. ఇక్కడ నీళ్ళ తొట్టులు చూసారు కదా ఫ్రెండ్స్, నీళ్ళ తొట్టులు కూడా చూడండి. అంటే నీళ్ళ తొట్టులు అంటే సహజంగా ఏర్పడి వర్షాకాలంలో ఇలా వర్షం పైనుంచి కొండపై నుంచి పడినప్పుడు ఆ వర్షం అంతా వచ్చే వరదంతా సో ఆ తొట్టిలోకి వెళ్ళి అక్కడ కొంచెం అక్కడైతే ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా అయితే ఏర్పడతాయి.
అలాగా 2-3 అయితే ఉన్నాయి. ఇక్కడ ఒకటి ఉంది. అయితే ప్రజెంట్ ఖాళీగా ఉంది, వర్షం నీళ్ళతో ఇంకిపోయింది. ఇక్కడైతే ఫుల్గా ఇదైతే కొంచెం పెద్దది అనుకుంటా. ఇది కొంచెం మీరు చూడొచ్చు, సహజంగా ఏర్పడబడిన నీళ్ళ తొట్టెలు. సో ఇవి ఏంటంటే పూర్వకాలంలో వాళ్ళు వచ్చి ఫుల్గా వాటర్ చేరినప్పుడు అక్కడ దాన్ని యూజ్ చేసుకునేవారు ఆ టైంలో. ఈ స్తూపం చూసారా? ఈ స్తూపం గురించి మనం పూర్తిగా నేను ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను. అలా మనం ముందుకైతే వెళ్దాం. చూడండి ఫ్రెండ్స్, అక్కడైతే చాలా సహజంగా ఎలా ఏర్పడబడినాయో చూసారు కదా ఫ్రెండ్స్. వీటి గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మహాస్తూపం అంట. సో దాని గురించి ఇక్కడ క్లియర్గా రాశారు చూడండి. నేను మీకు ఇది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. thotlakonda గురించి నేను మీకు పూర్తిగా వివరిస్తాను. అదేంటంటే thotlakonda బౌద్ధ సముదాయం గురించి వివరిస్తున్నాను. విశాఖపట్నం నుండి 15 కిలోమీటర్ల దూరంలో భీమిలికి వెళ్ళే దారిలో సముద్ర తీరానికి అభిముఖంగా 128 మీటర్ల ఎత్తున ఒక కొండపై ఉంది. కొండపై వర్షపు నీటిని సేకరించడానికి రాతిలో తొలచిన అనేక తొట్లు ఉండటం వల్ల thotlakonda అని పేరు వచ్చింది. thotlakonda ప్రాచీన కళింగ ప్రాంత ప్రభావం నుండి ఇక్కడ నుండి బౌద్ధ సంస్కృతి శ్రీలంక తదితర ఆగ్నేయంగా దేశాలు వ్యాపించేందుకు ప్రధాన కేంద్రంగా దోహదపడింది. thotlakonda భారత సంస్కృతి ముఖ్యంగా బౌద్ధం ఖండాంతర ప్రదేశాలకు ప్రసరించిన పద్ధతికి అద్దింపబడింది. సో ఫ్రెండ్స్, ఇది విన్నారు కదా ఫ్రెండ్స్, ఒకసారి వినండి. ఇది నేను ఒక గూగుల్లో చూసి నేను మీకు చెప్తున్నాను ఫ్రెండ్స్. ఆల్రెడీ మీకు తెలిసే ఉంటుంది. ఈ thotlakonda గురించి మీకు ఏమైనా పూర్తి వివరాలు తెలిస్తే ఒకసారి నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, అంత చక్కగా ఉంది కదా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూసారు కదా ఫ్రెండ్స్, ఇది క్రీస్తు పూర్వం 3వ శతాబ్దానికి చెందిన thotlakonda బౌద్ధ స్తూపం శిలాలు ఇది. సో చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా ఉన్నాయో మీకు కనిపిస్తున్నాయి కదా ఫ్రెండ్స్. అవి రాతితో చెక్కబడిన అలంకారంగా చాలా చక్కగా ఉన్నాయి కదా ఫ్రెండ్స్. ఇలాంటివి పురాతనమైన సంబంధించిన వాటికి మనం ఇలా చూడొచ్చు ఫ్రెండ్స్. ఈ తొట్లకొండలో మనకైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి. ఆనాటి క్రీస్తు శకం 3వ శతాబ్దంలో ఇవి ఉన్నట్టు అక్కడ గూగుల్లో మనకైతే ఇచ్చారు. సో ఈ విధంగా అయితే అక్కడ శిలాలు అయితే ఉంటాయి. ఈ విధంగా వాళ్ళు అక్కడ ప్రేయర్ చేసుకునే వాళ్ళు, కుకింగ్ చేసుకునే వాళ్ళు అవన్నీ మనకి క్లియర్గా కనిపిస్తాయి. ఈ స్తూపాలు బట్టి మనం చాలా విషయాలు అయితే నేర్చుకోవాలి. ఎంత క్రమశిక్షణగా ఉంటారో, ఎంత నీట్గా ఉంటారో అని మనకి ప్రశాంతంగా ఉంటుంది ఫ్రెండ్స్. అక్కడ మనకి వెళ్తే వాతావరణం కూడా చాలా ప్రశాంతత అనేది మనకి కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నేను చాలా వీడియోస్ అయితే తీస్తాను, మీ ముందుకు వస్తాను.
ప్రశాంతంగా ఉండడానికి ఈ వాతావరణం అనేది చాలా మనకి అక్కడికెళ్తే ప్రశాంతంగా కనిపిస్తుంది. పైనుంచి మనకి సముద్రం అయితే మనకి క్లియర్‌గా కనిపిస్తుంది గనుక ఇక్కడ చెట్లయితే ఇప్పుడున్నాయి. ఆ కాలంలో అయితే మేబీ ప్రశాంతమైన వాతావరణం అయితే మనకి కనిపిస్తుంది. సో, ప్రశాంతంగా ఉండడం, మెడిటేషన్ సో, మనం అయితే ఈ విధంగా అయితే చూడొచ్చు. చూసి మనం ఎంతో పురాతకాలం గురించి మనం తెలుసుకోవాలని, మన ప్రజెంట్ మనం ఉన్న దాంట్లో అయితే మనం తెలుసుకోగలం కానీ, పురాతనం అనేది మనం తెలుసుకోలేము. సో, ఈ విధంగా ఇలాంటి ప్లేసులకి వెళ్ళి మనం ఆ టైంలో ఏం జరిగిందో, ఏమి చెప్పే అంటే ఏం జరిగిందో మనకి తెలీదు. సో, ఇలాంటివి చూస్తే మాత్రం ఆ కాలంలో అలా జరిగాయా అని మనం నమ్మొచ్చు. చూడండి పురాతన కాలానికి సంబంధించిన ఇవన్నీ. సో, ఇవన్నీ చూసుకుంటూ మనం మొత్తం అంతా ప్రశాంతంగా చూసుకొని, చక్కగా చూసుకున్న తర్వాత మనమైతే కొంచెం డౌన్‌కి వెళ్తే మీకు ఇంకొక కొత్త ప్లేస్ అనేది కనిపిస్తుంది. ఈ పార్క్‌లో అయితే ఫోటో షూట్స్ కానీ, మనకి ఫోటోస్‌కి అయితే చాలా బాగా వస్తాయి. ప్రశాంతంగా ఉంటుంది. సో, అక్కడ ఆ కొండపైన పార్క్ ఉండి, అక్కడ గ్రీనరీగా ఉండి, చెట్లు ఉండి, ఇక్కడ వేప చెట్టు కూడా ఉంది. సో, వేప చెట్టు దేనికి మీకు ప్రసిద్ధి మీకు తెలిసే ఉంటుంది. సో, ఇక్కడైతే వేప చెట్టు ఉంది, రావి చెట్టు ఉంది. సో, కిందకొచ్చినప్పుడు మనకైతే అక్కడి నుంచి పైనుంచి కిందకి చూసినప్పుడు ఆ సముద్రం అలలతో చాలా చక్కగా మీకు కనిపిస్తుంది. సో, ఈ పార్క్ అనేది చాలా నీట్‌గా మెయింటైన్ చేస్తున్నారు. చాలా అంతా ఎలా ఉందంటే చాలా గ్రీనరీగా ఉంది. మేమైతే కొంచెం రిలాక్స్ అయ్యాము. సో, అక్కడ చుట్టుపక్కల చూసారు కదా ఫ్రెండ్స్, ఎంతమంది ఫ్యామిలీతో వచ్చారో, వాళ్ళ పిల్లలతో వచ్చి కూడా అక్కడ ఆడుకుంటున్నారు. సో, ఇక్కడి నుంచి ప్రశాంతంగా చూసినప్పుడు చూడండి ఎంత చక్కగా మీకు బీచ్ అంతా ఎలా కనిపిస్తుందో, ఆ వ్యూ అనేది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అక్కడి నుంచి చూసినప్పుడు. మీకు చూడండి, మీకు జూమ్ చేసి మీకు చూపిస్తాను. సో, అక్కడ పడవలు, అక్కడ వేటకెళ్ళే బోట్లు మీకు క్లియర్‌గా కనిపిస్తుంది. సో, అలా వెళ్ళినప్పుడు కూడా మీకు క్లియర్‌గా భీమిలి బీచ్ కూడా మీకు క్లియర్‌గా కనిపిస్తుంది. సో, ఫ్రెండ్స్ ఎలా ఉంది చూడండి ఫ్రెండ్స్, చాలా చక్కగా ఉంది కదా ఫ్రెండ్స్. అంటే మనం vizagలో చాలా మంచి ప్లేసెస్ అయితే ఉన్నాయి. మీకు అన్ని ప్లేసెస్ చూసి ఈ ప్లేసెస్ కూడా ఒకసారి చూడండి. మీకు చాలా చక్కగా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఎప్పుడు బీచ్‌కి వెళ్ళి అటు తిరిగి ఇలా తిరిగి అనుకోకుండా ఇలాంటి ప్లేసెస్ కూడా మనం అప్పుడప్పుడు వెళ్ళినప్పుడు మీకు కొత్తదనం అని కనిపిస్తుంది. సో, ఈ ప్లేస్ కూడా మీకు అందరికీ తెలిసే ఉంటుంది. సో, భీమిలికి వెళ్ళే రూట్‌లో మీకు ఇది కనిపిస్తుంది. సో, ఇక్కడైతే మీకు ప్రశాంతత అనేది మీకు దొరుకుతుంది. అంటే అప్పుడప్పుడు తెలియని ప్లేసెస్ కూడా మనం వెళ్ళి ఇలాంటి ప్లేసెస్ చూసి ఉన్నప్పుడు మనకి చాలా ప్రశాంతత అయితే మనకు దొరుకుతుంది కదా ఫ్రెండ్స్. సో ఈ ప్లేస్లో ఎంత ప్రశాంతంగా ఉందంటే ఏ డిస్టర్బెన్స్ లేకుండా న్యాచురల్ ఎయిర్తోని మనకి ప్రశాంతంగా కనిపిస్తుంది. ఆ బీచ్ని చూసుకుంటూ ఆ వ్యూని చూసుకుంటూ ఉంటే ఎంత బాగుంటుంది కదా ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడైతే ఫొటోస్కి అయితే మీకు మ్యారేజెస్ కానీ ప్రీ వెడ్డింగ్స్ కానీ చాలామంది వచ్చి ఫొటోస్ అయితే తీసుకుంటున్నారు. అంటే లొకేషన్ అయితే చాలా బాగుంది. అక్కడ గ్రీనరీ అయితే చాలా చక్కగా ఉంది. సో మనం అయితే కొంచెంసేపు అలా రిలాక్స్ అయ్యి పిల్లలతో ఉండేటప్పుడు కొంచెం ప్రశాంతంగా ఉండొచ్చు. సో గ్రీనరీగా ఉంది కదా, అక్కడ ప్రశాంతంగా కూర్చొని ఆ స్వచ్ఛమైన గాలిని పీల్చుకుంటూ ప్రశాంతంగా మనం చూడొచ్చు. నేనైతే లాంగ్ షాట్ నుంచి మీకు ఫొటోస్ వీడియోస్ అయితే కొన్ని వీడియోస్ తీసాను, క్లిప్పింగ్స్. సో ఆ వీడియోస్ కూడా ముందు ముందు వస్తుంటాయి, చూడండి. ఈ వీడియో మీకు ఎక్కడా బోర్ అనిపించకుండా దయచేసి మీరు స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది. ఎందుకంటే నేను కష్టపడి తీశాను కదా ఫ్రెండ్స్. సో నాకు సపోర్టింగ్గా ఉంటుంది, మీరు ఏమనుకోకుండా నా వీడియోని చూసి నాకు సపోర్ట్ చేయండి. నేను ఇంకా మీ ముందు ముందు వీడియోస్ అయితే నేను మీకు పోస్ట్ చేస్తుంటాను. నాకు కొంచెం హెల్త్ ప్రాబ్లం ఉండడం వల్ల నేను వీడియోస్ అయితే పోస్ట్ చేయలేకపోతున్నాను. సో ఏం జరిగింది, ఏంటి ప్రాబ్లం అనేది నేను తర్వాత వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫ్రెండ్స్, ఈ వీడియో చూడండి, కంపల్సరీ చూసి నాకు సపోర్ట్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఎంత చక్కగా ఉంది కదా బీచ్, చూడండి మీకు క్లియర్గా కనిపిస్తుంది కదా. ప్రశాంతంగా ఉండే ఏరియాలోకి మనం వెళ్ళి రిలాక్స్ అయినప్పుడు బ్రెయిన్ కూడా అప్పుడు మనకి మంచిగా పనిచేస్తుంది. ఎందుకంటే ఎప్పుడు బిజీ వర్క్లో ఉండి, బిజీ షెడ్యూల్లో ఉండి, ఎప్పుడు వర్క్లో ఉండి మనం ఇలాంటి ప్లేసెస్కి అప్పుడప్పుడు వెళ్తున్నప్పుడు మన బ్రెయిన్ కూడా మంచిగా అనిపిస్తుంది. మంచిగా అంటే రిలాక్స్గా అనిపిస్తుంది. కొంచెం రిలాక్స్ అయిన తర్వాత మనకి ఎక్కువ ప్రెజర్, వర్క్ ప్రెజర్ ఉన్నప్పుడు కూడా ఇలాంటి ప్లేసెస్కి మనం వచ్చినప్పుడు కొంచెం చుట్టుపక్కల ఉన్న ప్లేసెస్ చూసుకుంటూ ఆ ప్రశాంతత, ఆ చెట్లు వచ్చి నుంచి ఆక్సిజన్ గాలి అవన్నీ మనం చూసినప్పుడు కొంచెం ప్రశాంతంగా అనిపిస్తుంది, మైండ్ రిలాక్స్ అవుతుంది. సో ఎక్కువ వర్క్ ప్రెజర్ ఉన్నటప్పుడు ఇలాంటి ప్లేసెస్కి అయితే వచ్చినప్పుడు మీకు ప్రశాంతత అనేది దొరుకుతుంది. చూడండి మనం అయితే కొంచెం పైకి అయితే వచ్చాము. సో మనం ఈ రూట్లోనైతే మనం ఏ రూట్లో అయితే వచ్చామో ఆ రూట్లో మనం వెళ్తే మనం కొండ కిందకైతే దిగవచ్చు. సో మీకు చెప్పడం మర్చిపోయాను. సో టికెట్ కాస్ట్ అయితే 20 రూపీస్ అనుకుంటా, 20 రూపీస్ తీసుకున్నాడు మా వెహికల్కి. ఒక క్యాబ్స్కి అయితే, కార్లకి అయితే మరి ఎంత తీసుకుంటాను మాకైతే అడగలేదు, కానీ మాకైతే 20 రూపీస్ అయితే తీసుకున్నాడు వెహికల్తో వెళ్ళేటప్పుడు. సో కొండ కింద నుంచి కిందకి దిగినప్పుడు ఇక్కడ ఒక డౌన్‌లో మనకి స్టార్టింగ్‌లో కనిపిస్తుంది ఒక ప్రశాంతమైన బుద్ధుని విగ్రహం. పైన బ్యాక్ సైడ్ వచ్చి రావి చెట్టు, అటువైపు చూస్తే ప్రశాంతమైన ఖాళీ ప్లేస్ కనిపిస్తుంది. సో పిల్లలకైతే ఆడుకోవడానికి చాలా ప్రశాంతంగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఒకసారి మనం అక్కడికి వెళ్ళి చూసుకున్నప్పుడు చాలామంది ఆడికైతే ఫొటోస్ అయితే తీసుకుంటున్నారు. ఆ లొకేషన్ అయితే చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. బ్యాక్ సైడ్ అయితే మీకు క్లియర్గా కనిపిస్తుంది. ఇక్కడ వాటర్ ఫౌంటైన్ కూడా ఉంది, కలువ పువ్వులది వాటర్ ఫౌంటైన్ కింద చూడండి. అలా మీకు వ్యూ చూస్తుంటే బుద్ధుని విగ్రహం, బ్యాక్ సైడ్ వచ్చి రావి చెట్టు, ఆ చుట్టుపక్కల ప్రాంతాలు చూడండి చాలా చక్కగా గ్రీనరీగా ఉంది కదా ఫ్రెండ్స్. ఇలాంటి ఫోటోషూట్స్లో వచ్చినప్పుడు మనకి ప్రశాంతత అనేది మనకి ఏదైనా సరే ఆలోచన వచ్చినప్పుడు అంటే బ్రెయిన్కి మనకి రిలాక్స్ అని అనిపిస్తుంది ఫ్రెండ్స్. సో ఒక్కొక్కసారి చాలామందికి రిలాక్స్ అవ్వడానికంటే ఇలాంటి ప్లేసెస్కి వచ్చి విజిట్ చేయండి, చాలా మనకి ప్రశాంతత అనేది దొరుకుతుంది. ఎప్పుడు మెంటల్ టెన్షను, బ్రెయిన్ పని చేయకపోవడం, నిద్ర రాకపోవడం, ఆ టైంలో ఉండేటప్పుడు ఏంటంటే ఇలాంటి ప్లేసెస్కి అయితే వచ్చినప్పుడు మనకి కొంచెం ప్రశాంతత అనేది దొరుకుతుంది. అంటే ఈ ప్లేస్ అనే కాదు, సో ఆక్సిజన్ ఉన్న ప్లేసెస్కి అయితే కైలాసగిరి, thotlakonda, భీమిలి బీచ్ అటు సైడ్ వచ్చినప్పుడు మీకు ఏంటంటే ప్రశాంతత అనేది దొరుకుతుంది. ఎందుకంటే ప్రశాంతత అంటే వేరే విధంగా కాదు. సో ప్రశాంతత అనేది మీ మైండ్ రిలాక్స్ అనేది కనిపిస్తుంది. సో వర్క్ ప్రెషర్లో ఉండేటప్పుడు మనం మన దృష్టి అంతా వర్క్ మీద ఉంటుంది. సో ఎలాంటప్పుడు వచ్చినా బ్రెయిన్కి అనేది రిలాక్స్ దొరుకుతుంది. ఎంత చక్కగా ఉంది కదా ఫ్రెండ్స్, చూడండి బ్యాక్ సైడ్ ప్రశాంతంగా. సో అక్కడికి వచ్చినప్పుడు మనం కూడా మైండ్ అనేది రిలాక్స్ అయినప్పుడు మన బ్రెయిన్ కూడా చాలా చక్కగా పనిచేస్తుంది, మన ఆరోగ్యం కూడా మనం చక్కగా ఉంటాం. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. Thanks for watching this video. Have a nice day. మళ్ళీ వీడియోలో కలుద్దాం friends. Thank you so much watching this video. Have a nice day.